Welcome to Mega nine T V. తిరుమలలో భద్రత డొల్లా మరోసారి బయటపడిందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వెల్లడించారు. పాదరక్షలు వేసుకుని మహాద్వారం వరకు ముగ్గురు భక్తులు వెళ్లారంటే ఎలాంటి భద్రత ఉందో తెలుస్తుందన్నారు. శ్రీవారి దర్శన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుండి మహాద్వారం వరకు పట్టించుకోలేదన్నారు. మేజోళ్లకు అనుమతి ఉందని ఏ బోర్డులో తీర్మానం చేశారో చెప్పాలని కోరారు. తిరుమల కొండపై జరుగుతున్న అపచారాల గురించి చెప్తుంటే వితండ వాదనలు చేస్తున్నారన్నారు. తిరుమల కొండపై ప్రక్షాళన చేస్తామని చెప్పిన తర్వాతనే ఇవన్నీ జరుగుతున్నాయన్నారు.
పరమపావనుడైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో భద్రతా వైఫల్యం, వాళ్ళ డొల్లతనం ఈ రోజున మరింత స్పష్టంగా లోక విదితమైంది. ఈరోజు శ్రీవాణి దర్శనానికి వెళ్ళినటువంటి ముగ్గురు భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి మహద్వారం వరకు, అంటే దాదాపు అర కిలోమీటర్ మేర, మధ్యలో దాదాపు మూడు అంచెల భద్రతా సిబ్బంది ఉన్నారని ఉంటున్నారు కూడా. ఉండినా వీళ్ళు పాదరక్షలతో మహద్వారం వరకు రావటం తిరుమల తిరుపతి ఆలయ చరిత్రలోనే ఇలాంటి దుర్ఘటన జరగటం మొదటిసారి. శ్రీవారి ఆలయ నాలుగు మాడ వీధులలో పాదరక్షలు ధరించటం మీద నిషేధం ఉన్నది. కానీ ఈ ముగ్గురు భక్తుల్ని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోనే ఎలా రానిచ్చారు? మధ్యలో భద్రతా సిబ్బంది, విజిలెన్స్ వాళ్ళు ఎందుకు అడ్డుకోలేకపోయారు? మహద్వారం గేటు దగ్గరి వరకు కూడా వాళ్ళను పట్టించుకోకుండా పోవటము అంటే తిరుమల తిరుపతి దేవస్థాన పాలనా వ్యవస్థ ఎంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళింది ఈ కూటమి ప్రభుత్వంలో అన్నది స్పష్టంగా తేట తెల్లమైపోయింది. దీని మీద టీటీడీ అధికారులు చాలా చక్కటి వివరణలు కూడా ఇవ్వచ్చు. అవి పాదరక్షలు కావు, చెవులో వేసుకునేటువంటి రింగులనొచ్చు, లేదా మొలగట్టుకునేటువంటి వడ్డాణాలని కూడా చెప్పవచ్చు, లేకపోతే ఆ పాదరక్షలు పాదరక్షలు కావనే చెప్పవచ్చు, పాదాలకు రక్షకులుగా వాడుకున్నారని చెప్పవచ్చు. ఇలా ఏ రకమైనటువంటి బుకాయింపులైనా ఆడవచ్చు. కానీ ఏ రకమైనటువంటి బుకాయింపులు ఆడినా పాదాలకు రక్షణగా ఉండేటువంటి పాదరక్షలని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ముందు నుంచి అనుమతి లేదు అన్నది తేట తెల్లమైనటువంటి విషయము. దీనికి నేను ఇప్పుడే ఎవరో టీటీడీ అధికారులు చెప్పినట్టుగా మేజోళ్లకు పర్మిషన్ ఉంది అనని వాళ్ళు ప్రకటించినారని నాకు ఎవరో చెప్పినారు. మేజోళ్లకు పర్మిషన్ ఉంది అన్నది ఏ బోర్డులో నిర్ణయించినారో ఆ బోర్డు తీర్మానాన్ని బయటికి తీయాలి. ఏ ఆగమ సలహా మండలి నిర్ణయించిందో, ఏ ఆగమ సలహా మండలి సలహా ఇచ్చిందో ఆ ఆగమ సలహా మండలి యొక్క తీర్పును కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత టీటీడీ అధికారుల మీద ఉంది. మేము కొండ మీద జరుగుతున్నటువంటి అపచారాలను గురించి మాట్లాడితే దాని మీద వితండకరమైనటువంటి వాదనలు వివరణలు ఇచ్చి సరిపుచ్చుకోవాలంటే కుదరదు. నిరంతరం ఈ కూటమి పాలన ప్రారంభమైనప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కొండనంతా కూడా ప్రక్షాళన చేస్తున్నాను అని చెప్పినప్పటి నుంచే ఈ రకమైనటువంటి సంఘటనలన్నీ కూడా వరుస చైన్ లాగా జరుగుతున్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే ప్రక్షాళన అంటే ఇదేనా చంద్రబాబు గారు అనేటువంటి అనుమానం భక్తులందరికీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మేము ఈ తప్పు జరుగుతున్నది అని అంటే మా మీద వ్యక్తిగత దాడులకు దిగుతున్నారే తప్ప నువ్వు నాస్తికుడు, నీకు అసలు భక్తే లేదు ఇలాంటివి మాట్లాడితే ఉపయోగం లే. మీరు చేస్తున్నటువంటి తప్పులను సవరించుకోవటానికి మీరు ఏం చెయ్య చేస్తారు అన్నటువంటి విషయాలను మీరు తెలపాలి తప్ప ఈరోజు జరిగినటువంటి ఈ పాదరక్షలతో భక్తులు మహద్వారం వరకు సాక్షాత్తు రాష్ట్రపతి కూడా ఈ సాహసం చేయలేరు, ప్రధానమంత్రి కూడా ఈ సాహసం చేయటానికి వీలు లేదు. అలాంటిది ముగ్గురు భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి మహద్వారం వరకు పాదరక్షలతో వచ్చారు అంటే ఈ అధికారుల నిర్లక్ష్యం, ఈ కూటమి యొక్క పాలన పరిస్థితి ఏ దుస్థితిలో ఉన్నది అనటానికి ఇది స్పష్టమైనటువంటి రుజువు.